హాయ్ అండి, ఇది చూస్తున్నారు కదా, సద్గత విద్యానికేతన్ ఏంటి స్కూల్ చూపిస్తున్నారు అనుకుంటున్నారా? కాదండి, ఇది మా VTG గార్డెన్ గ్రూప్ తరపు నుంచి ఆషాఢ మాసం, చక్కగా ఆషాఢ మాసం పండగ కదండి, దానివల్ల మా VTG గార్డెన్ గ్రూప్లో ఉన్న మహిళా మళ్ళీ అందరికీ అందరికీ కూడా ఒక పండుగలా కార్యక్రమం చేద్దామనే ప్రోగ్రాం మీద VTG వాళ్ళు మనం అంతా కలిసి నిర్వహించామండి. చక్కగా ఈ గోరింటాకు చూస్తున్నారు కదా, అందరు కలిసి కోస్తున్నారండి గోరింటాకు. గోరింటాకు కూర్చొని అందరూ కోసుకొని ఇది ఒక చక్కగా పండగలాగా చేసుకుందాం అన్నట్టు చేసుకుంటున్నామండి. చూస్తున్నారు కదా, ఈ గోరింటాకు రుబ్బురోళ్ళు ఇప్పుడంతా కూడా మిక్సీలు వచ్చేసినాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మిక్సీలో పడుతున్నారండి. అలా కాకుండా మేము చక్కగా ఆచారాన్ని అనేది మళ్ళీ అలాగే అలవాటు అవుతుంది ఇలా చేయటం వల్ల అనేసి ఒక మంచి కార్యక్రమం అవుతే అందరూ కూడా కలిసి ఒక పండగలా చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో VTG గార్డెన్ గ్రూప్ తరపు నుంచి మహిళలందరికీ మేము ఓటింగ్ సెక్షన్ పెట్టామండి. చాలా వరకు మేము అందరం కూడా వస్తామండి, చేసుకుందాం. ఇలా అంతరించిపోతున్న ఈ పండుగలు ఇవన్నీ కూడా ఎవరి కాళ్ళు చేసుకుంటున్నాం అపార్ట్మెంట్లో, ఇలా మాకు అనేది ఒక హ్యాపీనెస్ అనేది లేదు, ఇలా అయితే బాగుంటుంది అనుకుంటున్నామండి అనేసి అన్నారు. మేము కూడా సరే అనేసి ఆ ఈ కార్యక్రమాన్ని అయితే ఈ మధుర నగర్లో సద్గత విద్యానికేతన్ అనేసి స్కూల్ ఉంది. ఆ స్కూల్ ప్రాంగణంలో అయితే ఓపెన్గా ఉంటుంది, బాగుంటుంది అన్నట్టు పెట్టాము, నిర్వహించాము. ఆ కార్యక్రమంలో ఇది చూడండి, చక్కగా రుబ్బురోలు తీసుకొచ్చి ఈ చక్క గోరింటాకు అయితే అందరూ కోసి, ఆషాఢ మాసం గోరింటాకు అంటారు కాబట్టి పెట్టుకుంటారండి. దీనికి ఒక మంచి ప్రసిద్ధి ఆషాఢ మాసానికి అది ఏంటనేది చక్కగా ఒక్కొక్కరు కూడా చెప్పారండి. అది గౌరీదేవి, అది చెప్పాలో కూడదో నాకు తెలియదు. అసలు ఆషాఢ మాసం అనేది ఆ గోరింటాకు పండుగ అనేది ఎందుకు వస్తుందంటే గౌరీదేవి అని ఒక దేవత తెలుసు కదండి మీకు అందరికీ. ఇది చూసారు కదా, ఇది అసలు గౌరీదేవి ఆషాఢ మాసం గోరింటాకు అనేది ఏంటనేది ఇలా డైరెక్ట్గా అయితే చెప్పాలో లేదో నాకైతే తెలియదు. అందువల్ల నేను ఏంటంటే ఇది మొత్తం కూడా మ్యాటర్ మీకు టైప్ చేసి చక్కగా డిస్క్రిప్షన్లో పెడతాను. మీకు దీని గురించి వివరం కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఆ డిస్క్రిప్షన్లో కంపల్సరీగా చూడండి. అసలు ఎందుకు ఏంటి అసలు ఈ పండగ ప్రాముఖ్యత ఏంటి, ఎలా సంతరించుకుంది, అసలు గోరింటాకు మొక్క ఎలా వచ్చింది అనేది మీకు వివరంగా తెలియాలంటే ఇలా వీడియో మీకు చెప్పాలో లేదో తెలియదు కాబట్టి నేను చెప్పట్లేదు. డిస్క్రిప్షన్లో అయితే టైప్ చేసి చక్కగా పెడతాను, మీరు అందరూ కూడా చూసుకొని అసలు ఈ పండగ యొక్క ప్రాముఖ్యత అనేది ఏంటి అనేది మీరు తెలుసుకోండి. చెప్దాం అనుకున్నాను కానీ మరి చెప్పొచ్చో లేదో తెలియదు, అందుకే నేను చెప్పట్లేదండి. చక్కగా మీకు కావాలనుకున్న వాళ్ళు కంపల్సరీగా, లేకపోతే నాకు కమెంట్ చేయండి, నేను మీకు వివరంగా నేను చెప్తాను అసలు ఈ పండుగ ప్రాముఖ్యత అనేది ఏంటంటే. నాకైతే పెద్దవాళ్ళ నుంచి నేను తెలుసుకున్నానండి. తర్వాత గూగుల్ సెర్చ్ కూడా చేశాను ఈ పండుగ గురించి. చూసారుగా చక్కగా ఇలా గోరింటాకులు పెట్టుకున్నారు.
చూసారుగా చక్కగా ఇది అయిపోయింది. అయిపోయిన తర్వాత నుంచి ఇంకా వాళ్ళకు సరదాగా ఉండాలి కదా, ఏదైనా గేమ్ పెట్టండి అన్నారు. సరే అనేసి ఈ మ్యాజిక్ చైర్స్ అనేది గేమ్ ఆట స్టార్ట్ చేసామండి. పెద్ద చిన్న పిల్లలు అందరూ కలిసి కూడా చక్కగా గేమ్లో పార్టిసిపేట్ చేశారండి ప్రతి ఒక్కరు కూడా. నేను ఇలా సిగ్నల్ వేయాలని చెప్తుంటే వాళ్ళు వినకుండా ముందే ఏం చేసేస్తున్నారు. కానీ ఇది భలే సందడిగా బాగా జరిగిందండి, హ్యాపీ హ్యాపీగా. ఒకళ్ళని కాదండి, వచ్చిన అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. చూసారు ఎంత చక్కగా ఉందో, ఎంత హ్యాపీగా ఎంత జాయ్గా ఉందో చూసారు కదా. వాయిస్ పెడదాం అనుకున్నాను కానీ మీకు చాలా లోలో వస్తుందండి వాయిస్. ఇదంతా ఈ మాటలు కూడా మీకు డిస్టర్బెన్స్గా ఉంటుందని నేను తీసేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. చూసారు కదా ఎంత చక్కగా బాగుంటుందో. ఒక ఆడవాళ్ళకి ఆషాఢం పండగ అనొచ్చండి, గోరింటాకు పండగ. చక్కగా గోరింటాకు అందరూ నూరి చాలామంది పెట్టుకున్నారు, కొంతమంది పా ఇచ్చామండి పార్సల్ చేసి. చక్కగా వాటిలో కూడా వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఆడపడుచులు కాబట్టి వాళ్ళందరికీ కూడా తాంబూలాలు ఇచ్చి పంపించామండి. అరటి వక్క, స్వీట్ హాటు, అరటి పండ్లు ఇలా అన్నీ కూడా తాంబూలాలు ఇచ్చి తర్వాత చామంతి, చిట్టి చామంతులు అనేది చాలా వరకు అంతరించిపోతున్నాయి కదండి. ఇప్పుడు నేను హైబ్రిడ్లో వచ్చేసిన తర్వాత నాటుకి అసలుకి చాలా మందికి లేవు కూడా, గార్డెన్లో తెలియట్లేదు కూడా. అలాంటివి కూడా మేము స్పెషల్గా కావాలని VTG తరపు నుంచి వైట్ అండ్ ఎల్లో కలరు చిట్టి చామంతులు వచ్చేసరికి మేము తెప్పించి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఈ మొక్కలు అయితే షేర్ చేసామండి. తర్వాత first prize, second prize, third prize ఇలా ప్రైజుల్లాగా పెట్టేసి అవి కూడా షాంపూ జింజర్ మొక్కలు కూడా వచ్చిన వారందరికీ కూడా ఇలా ఇచ్చామండి. తర్వాత వచ్చిన వాళ్ళకి అల్పాహారాలు, పానీయాలు ఇవన్నీ కూడా చూసామండి. వాళ్ళైతే అందరూ సాటిస్ఫాక్షన్ అయ్యారు. అసలుకే చక్కగా పండలాగా ఉంది. ఇలాంటి ఏ ప్రోగ్రామ్ అయినా సరే మేము ముందుంటామని, మేము వస్తాము, మేము చేస్తామని అంటున్నారు. మీరు చేస్తామని మీరు చేయూతిస్తే మేమందరం కూడా మేము కంపల్సరీ వస్తామండి. VTG ఇలాంటి పనులు చేయడానికి ఒక మంచి కార్యక్రమం, అందరినీ సంతోషపరిచే కార్యక్రమంలో అయితే మేము ఒక అడుగు ముందే ఉంటామండి అనేసి మేము చేసాము. కానీ ఇలా చేసినట్టు చాలామంది అన్నారు, ఈ గార్డెన్ గ్రూప్లు ఉన్నాయి కానివ్వండి, ఇలాంటివి కూడా పెట్టి మాకు హ్యాపీనెస్ అనేది ఇవ్వాల ఎవరు కూడా. మాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఒక పండగ వాతావరణం అయితే అనిపించింది, ఏదో ఎక్స్కర్షన్కి వెళ్ళినట్టు అలా అనిపించింది. చాలా బాగుందండి. ఇలాంటి ప్రోగ్రాంలు ఏదైనా సరే VTG మాత్రం చాలా చక్కగా చేస్తున్నారని మా అడ్మిన్ గ్రూప్లు అందరం కూడా శివకుమార్ గారు, అలాగే సుకన్య గారు, గౌస్ అంటే నేను, అనిల్ గారు, మేమందరం కూడా అసలు డిస్కషన్ చేసుకొని ఇలా చేద్దాం అనేది ప్లాన్ చేసుకొని చేస్తామండి. ప్రతి ఒక్క విషయం అండి, ఏది కావాలన్నా సరే మేమందరం కూడా డిస్కషన్ చేసుకొని చేస్తాము. తర్వాత సాప్లింగ్స్ ఇచ్చేసిన తర్వాత అలాగే ఆ స్కూల్ కరస్పాండెంట్ ఉన్న ప్రిన్సిపల్ గారు ఉన్నారు కదండి, వారికి కూడా పిలిచామండి. అది కూడా మీకు చూపిస్తాను ఈ గేమ్ అయిపోయిన తర్వాత.
చూసారు కదా, ఆ మేడం గారు కూడా వాళ్ళు పెట్టారు కాబట్టి వాళ్ళు కూడా మా గ్రూప్లో జాయిన్ చేయండి, మేము కూడా మొక్కలన్నీ పెంచుతాం, మాకు ఇంట్రెస్ట్ ఉందన్నారు. సరే అని మేము ఇచ్చాం. చూసారు కదా, ఇలాగ చక్కగా చక్కగా హ్యాపీ హ్యాపీగా అయితే సరదాగా బాగా జరిగిందండి కార్యక్రమం అయితే. చూస్తున్నారు కదా, ఇలాగ అయిపోయింది. లాస్ట్ వచ్చేసరికి మూడు చీరలోకి వచ్చింది. మూడు చీరల్లో ఉండి నలుగురు పార్టిసిపేట్ చేయాలి. నలుగురు పార్టిసిపేట్ చేస్తున్నారు. చూసారు కదా, లాస్ట్కి వచ్చేసింది. అంటే మొత్తం అయితే మీకు చూపించాలంటే చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది అనేసి నేను చాలా తక్కువగా చూపిస్తున్నానండి మీకు. ఇంకా ఎక్కువగా అంటే మీకు చాలా వీడియో లెంత్ అయిపోతుంది, ఇప్పటికే చాలా పెద్ద అయిపోతే అన్నీ కట్ చేసేసి అక్కడక్కడ చూపిస్తున్నాను. చూసారా, చిన్నపిల్లలతో సహా చక్కగా పెద్దవాళ్ళు కూడా ఒక ఏజ్ అనేది సంబంధం ఏం లేదండి. ఆటలు అనేది సరదాగా అందరూ ఆడారండి. చక్కగా బాగుంది, చాలా బాగుంది. చూసారా, రెండు చీరలు వచ్చా, ఈ రెండిట్లు ఇద్దరు వాళ్ళు ఏంటంటే అండి, మీరు చూసి చెప్తున్నారు కదా, అటు పక్క తిరిగి చెప్పండి అన్నారు. సరే అండి, మాకు ఎవరైనా ఒకటే కదండి అలాగనేసి మేము అటు పక్క వెనక్కి చూడకుండా వీళ్ళని వెనక్కి తిరిగి విజిల్ వేసానండి. ఆ విజిల్ అనేది అది లక్, అది ఎవరు వస్తే వాళ్ళకి. ఆ విజిల్ ప్రకారంగా మేము వాళ్ళకి అనౌన్స్ చేసాండి ఫస్ట్ సెకండ్ లాగా. ఇప్పుడు ఇద్దరు ఉన్నారు, ఈ ఇద్దరిలో కూడా ఫస్ట్ ఎవరు అనేది చూడాలి కదండి. తర్వాత ఒక చీర తీసేసి ఇంక ఇలా పెట్టామండి. ఇక్కడ పిల్లలు ఆడుకునే వాళ్ళు ఆడుకుంటున్నారు, పెద్దవాళ్ళు నుంచి చూసేవాళ్ళు చూస్తున్నారు, ఫ్యామిలీస్ చూస్తున్నారు. వీళ్ళిద్దరు కూడా అంత ఒక విషయం చెప్పాలంటే ఏంటంటే అసలు చాలా యంగ్ ఉన్న వాళ్ళందరూ పిల్లలు వాళ్ళు కూడా ఓడిపోయారు. వీళ్ళు నడవలేక పాపం కళ్ళు తిరుగుతున్నాయని ఫస్ట్ నుంచి అన్న వాళ్ళు కూడా నేను చక్కగా ఓపిక చేసుకొని ఆట ఆడి ఈ ఇద్దరు వచ్చారంటే గ్రేటే కదండి. చూడండి ఎంత చక్కగా పెద్దవాళ్ళు అయినా సరే పాపం చాలా యాక్టివ్గా అయితే ఆడారు. నేనైతే అటు తిరిగి చూ చూడకుండా విజిలేసానండి, కానీ విన్ అయ్యారు ఇలాగా. చక్కగా చూడండి అసలు ఎంత బాగుందో. ఒక చిన్న సైజు చిన్న ఫంక్షన్ చేసుకుంటే ఎలా ఉంటుందో అలాగ ఉంటుందండి మాకైతే. ఏదో ఒక ప్రోగ్రామ్ అయితే ఎప్పటికప్పుడు కొత్తగా అరేంజ్ చేస్తూనే ఉంటాము. తర్వాత వచ్చిన వారికి స్నాక్స్ అలా కూడా అరేంజ్ చేసామండి.
స్వీట్ హాటు స్నాక్స్ అరేంజ్ చేసి వచ్చిన ఆడపడుచులందరికీ కూడా ఇదిగోండి అరటి, తాంబూలం, అరటికాయ, తమలపాకు, ఇంకా ఒక్క ఇవన్నీ కూడా కలిపి చక్కగా వాళ్ళకి తాంబూలాలు కూడా ఇచ్చామండి. చక్కగా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఏదో ఒక ఫంక్షన్కి వచ్చినట్టుగా ఉంది కానీ గార్డెన్ గ్రూప్ మీట్ లాగా లేదు మాకైతే. చాలా చక్కగా జరిగిందండి. ఇలాంటి ప్రోగ్రాములు చేయండి అన్నట్టు మరీ మరీ చెప్పారండి. చూసారా, తనండి ప్రిన్సిపల్ గారండి, కాలేజ్ ఆ స్కూల్ ప్రిన్సిపల్ గారు. మాకేం చక్కగా ప్లేస్ ఇచ్చి చేసుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు వారు కూడా గిఫ్ట్గా వాళ్ళ స్కూల్ పర్యావరణంలో పెంచడానికి మేము మా తరపు నుంచి VTG గార్డెన్ గ్రూప్ తరపు నుంచి అడ్మిన్స్గా ఈ మొక్కలు కూడా ఇలా పంచామండి మేము. ఇది చూస్తున్నారు, ఇచ్చింది కాయలాగా ఉంది. ఇదైతే నేతి బీరు అంటారు కదండి, అది పీస్గా వస్తుంది కదా చక్కగా. అది ఇది స్క్రబ్బర్లా పనిచేస్తుందండి, బాగా వాడుకోవచ్చు. చూడండి చక్కగా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నారండి అంతా. కొంతమంది అయితే దూరం నుండి వచ్చామండి, వెళ్ళిపోవాలనేసి తర్వాత వాళ్ళు తాంబూలాలు తీసుకొని తొందరగా వెళ్ళిపోయారండి. కొంతమంది చాలా వరకు వెళ్ళిపోయారు. ఇంకా అప్పటికే టైం అయిపోతుంది. లైట్గా అయితే చినుకులు కూడా పడినాయి. ఆ చినుకులు పడడం వల్ల ఇంకా తొందరగా వచ్చిన వాళ్ళంతా తొందరగా రిటర్న్ అయిపోయారు. చూసారు కదా, ఇలా చక్కగా అయితే మేము హ్యాపీగా జరుపుకున్నామండి ఫంక్షన్ అంతా, చిన్నపిల్లలు ఆడుకుంటా. ఇంకా ఇలాంటి చాలా ప్రోగ్రాములు చేయాలని మేమంతా అనుకుంటున్నామండి. దానికి మీరు కూడా ఎవరైనా మా గార్డెన్ గ్రూప్ VTG అంటే విజయవాడ టెర్రస్ గార్డెన్ గ్రూపు, ఈ గ్రూప్లో ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే చక్క మాకు నెంబర్, మీ నెంబర్ మాకు కమెంట్ బాక్స్లో కానీ లేకపోతే మాకు మెసేజ్ చేసినా ఆ నెంబర్ మీరు చక్క మీరు కూడా జాయిన్ అవ్వచ్చి, మీరు చక్క గ్రూప్లో మీకు సీడ్స్ కానీ మొక్కలు కానీ మీకు రేర్ రేర్ వెరైటీస్ ఎక్కడా దొరికినటువంటి వెరైటీస్ కూడా మేము మీకు అందజేస్తూ ఉంటామండి. ఎందుకంటే గెలిచిన వారు ఫస్ట్ సెకండ్ ఉన్నారు కదా మేడం గారు, వాళ్ళకి ఈ షాంపూ జింజర్ మొక్కలండి. అంటే వాటికి చిన్న మొక్కలకే షాంపూ ఇదిలాగా వస్తుందండి, చక్క ఫ్లవర్ లాగా వస్తుంది పైన. దాన్ని ఇలా పిండితే షాంపూ వస్తుందండి. మళ్ళీ త్రీ డే ఫోర్ డేస్ ఆగిన తర్వాత మళ్ళీ పిండితే మళ్ళీ వస్తుందండి షాంపూ లాగా. అది తీసుకొని షాంపూ లాగే వాడుకోవచ్చు. అది షాంపూ జింజర్ అండి మొక్క.
లక్ష్మీ ప్రభా గారును విజయ లక్ష్మీ మేడం గారు వీళ్ళు వీళ్ళిద్దరు కూడా ఫస్ట్ స్టార్టింగ్ అసలు చాలామందికి ఏంటంటే మిక్సీలో పడతారు కాబట్టి ఈ రుబ్బురోల్లో ఇట్లా రాదు. వీళ్ళిద్దరు ముందుకు వచ్చి మేము చేస్తాము మాకు వచ్చి అనేసి చేశారండి. ఎంతైనా పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు సీనియర్లే కదండి. ఇప్పుడంతా కూడా ఆ రుబ్బురోళ్ళు వాటిలో రుబ్బటము అవి ఎంత చేత కాదు. చాలా మందికి మిక్సీ గ్రైండర్లే పట్టేస్తూ ఉంటారు. అందుకని మీ పెద్దలు కూడా పిలిచి వీళ్ళకు కూడా సన్మానం చేశాను మొక్కిచ్చి. వచ్చిన వాళ్ళకి గోరింటాకు కూడా అందరికీ ప్రతి ఒక్కళ్ళకి కూడా గోరింటాకు ఇచ్చి పంపించాను. ఆ మేడం గారు అయితే అసలు ఈ ప్రోగ్రామ్ ఇలా జరిగిద్దని మేము ఎప్పుడు అనుకోవట్లేదండి. మీ గార్డెన్ గ్రూప్ మొక్కలు పెంచుకుంటమే కాక ఇలాంటి కాన్సెప్ట్ కూడా బాగుందండి. మీకు ఎప్పుడైనా ఫర్దర్గా హాలిడేస్ ఉన్నప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు ప్లేస్ తీసుకోండి, మేము ఇస్తాను, అరేంజ్ చేస్తాను, మాకు చాలా హ్యాపీగా అనిపించింది అని అన్నారు. సరే అనుకున్నాం. సరే అని ఒకరికొకళ్ళు వెళ్ళిపోవడానికి వాళ్ళ గ్రూప్లో ఉంటారు కదా, మా దగ్గర ఏ మొక్క లేదు, మీది అంతా తీస్తారా తీసురండి, సరదాగా ఒక ఫ్యామిలీ లాగా అందరం పలకరించుకొని ఒకరికొకరు మాట్లాడుకుంటాం, సరదాగా జోయల్గా ఉంటాం. చూసారు కానీ నాకైతే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మేము ముందుంటాం. అంతవరకు బాయ్ అండి.